అక్కడ ఉంది కదా, పట్టుకెళ్దాం. Shri Gandhi Venkateswararao memorial AP state invitational open parade chess టోర్నమెంట్ను ఈ నెల 20వ తారీఖున జీవీఆర్ కళ్యాణ మండపం నందు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే మన కీర్తిశేషులు గ్రంధి వెంకటేశ్వరరావు గారు అటు వ్యాపార రంగాన్ని ఇటు రాజకీయ రంగాన్ని ప్రోత్సహించడం కాకుండా అత్యధికంగా క్రీడా రంగాన్ని ప్రోత్సహించిన వ్యక్తి. ఎందుకంటే యువకులందరూ కూడా ఏదో క్రీడ ఎంచుకుని ఆ క్రీడలో నైపుణ్యం చూపించినట్లయితే భవిష్యత్తు బాగుంటుందని చెప్పి అందరికీ చెప్పేటటువంటి ఆయన గ్రంధి వెంకటేశ్వరరావు గారు. అటువంటి వ్యక్తి పేరు మీద ఇది రెండో సంవత్సరం, గత సంవత్సరం ప్రారంభించడం జరిగింది ఈ చెస్ టోర్నమెంట్ని. ఇది రెండో సంవత్సరం అది కాబట్టి అందరూ కూడా ఏదైతే చెస్ క్రీడాకారులు అందరూ ఉన్నారో వారందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క పోటీల్లో పాల్గొని వారి నైపుణ్యాన్ని చూపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇంటర్నేషనల్ చెస్ డే సందర్భంగా భీమవరం పట్టణంలో Shri Grandhi Venkateswararao memorial invitational open state rapid chess టోర్నమెంట్ని మనం భీమవరంలో ఈ నెల 20 తారీఖున నిర్వహించుకుంటున్నాము. గత సంవత్సరం ₹1,00,000 ప్రైజ్ మనీతోటి స్టేట్ లెవెల్ టోర్నమెంట్ నిర్వహించుకోవడం జరిగింది. దానికి స్టేట్ నలుమూల నుంచి 185 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. సో ఈ సంవత్సరం అంతకంటే గొప్పగా చేసే ఉద్దేశంతో, పర్టికులర్గా కొత్త ప్లేయర్స్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పాల్గొన్న ప్రతి ఒక్కరికి 600 రూపాయల విలువ గల ఇంటర్నేషనల్ చెస్ కిట్ని వెంకటేశ్వర గారి పేరు మీదుగా అందరికీ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి భోజనం, వసతి సదుపాయాలను ఉచితంగా అందజేయడం జరుగుతుంది. చిన్నపిల్లల్ని, విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 41 మందికి మెమోంటోల్ని అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహిస్తున్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన జిల్లా అసోసియేషన్ తరఫున, అనసూయ చెస్ అకాడమీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
స్వర్గీయ మాజీ మున్సిపల్ చైర్మన్ మరి రాజకీయ ధురంధరులు శ్రీ గ్రంథి వెంకటేశ్వరరావు గారి వర్ధంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా వారి పేరట అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల 20వ తేదీన Shri Grandhi Venkateswararao memorial ఈ చెస్ టోర్నమెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. AP state rapid chess tournament ఒకటి ఏర్పాటు చేసి మరి ప్రధానంగా ఏదైతే మరి విద్యతో పాటు పిల్లలు తమకున్న ఆసక్తి మేరకు వివిధ రంగాల్లో వారి ప్రతిభను కనపరచడం జరుగుతుంది. ప్రధానంగా ఈ చదరంగం అనేది చిన్నతనం నుంచి కూడా వయసుతో నిమిత్తం లేకుండా మెదడుకు మంచి పదును పెట్టడమే కాకుండా మరి ఉన్నత విద్యకు తోడ్పాటును అందించేటువంటి చదరంగాన్ని ప్రోత్సహించాలని గతంలో కూడా వారి పేరిట ఈ టోర్నమెంట్ అనేది చేయడం జరిగింది. మరి ఈ టోర్నమెంట్లో గెలుపొందినటువంటి ఇలా విజేతలందరికీ కూడా మరి ఖరీదైనటువంటి చెస్ బోర్డులు కూడా అందరికీ కూడా అందించేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మరి భీమవరంలో మాదాస్ కిషోర్ అనేక టోర్నమెంట్లు పెడుతూ ఈ చదరంగాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఈ చెస్ టోర్నమెంటు బ్రోచర్లు అనేది ఇక్కడ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. అలాగే రాష్ట్రం నలుమూలలో ఉన్నటువంటి వివిధ జిల్లాల నుంచి ఈ పోటీలకు పెద్ద ఎత్తున ఈ చెస్ క్రీడాకారులందరూ కూడా విచ్చేసి మరి ఇక్కడ ఈ పోటీలో తన ప్రతిభను కనబరుచుకుని మరి ఏదైతే మంచి ఉన్నత విద్యకు తోడ్పాటును అందించే చదరంగంలో ముందుకు తీసుకెళ్లాలని దీన్ని ప్రోత్సహిస్తున్నటువంటి మరి గ్రంథి వెంకటేశ్వరరావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వారి కుటుంబీకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను.